ఒక ఒక సంక్షోభిత సమయంలో సిపిఐ జాతీయ మహాసభలు ఎల్లుండి నుంచి చండీగఢ్లో జరగబోతున్నాయి. ఈ సందర్భంగా పార్టీకి దేశానికి ఇవ్వబోతున్న దిశానిర్దేశం ఏమిటి?
రేపటి నుండి చండీగఢ్ నగరంలో దాదాపు ఐదారు రోజుల పాటు జరుగుతూ ఉన్నాయి మహాసభలు. ఈ మహాసభలో ఒక కీలకమైన సమయంలో, ఒక మాటలో చెప్పాలంటే భారతదేశ రాజకీయ పరిస్థితులు ఒక ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మా పార్టీ కూడా ఒక నిజంగా వాస్తవం చెప్పాలంటే ఒక గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంది. ఎందుకంటే భారత కమ్యూనిస్ట్ పార్టీకి వందేళ్ల చరిత్ర ఉన్న పార్టీ, మరి గత కొన్ని దశాబ్దాలుగా, ప్రత్యేకించి గత రెండు మూడు దశాబ్దాలుగా అనేక ఇబ్బందులు పడుతూ ఉంది. అదే సందర్భంలో కేంద్రంలో నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు ఫక్త ఆర్ఎస్ఎస్ జ అజెండాను అమలు చేస్తూ ప్రజల్లో మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ మరోవైపు కార్పొరేట్ అజెండాన్ని నెత్తికెత్తుకొని వారు ఊరేగుతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఒకవైపు దేశం ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది, మరోవైపు కమ్యూనిస్టులు సిపిఐ, సిపిఎం ఇతర వామపక్షాలన్నీ కూడా ఎదురైతే ఈదుతూ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో మా పార్టీ జాతీయ మహాసభ జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భాన్ని ఈ సంవత్సరానికి ఉన్న మరో ప్రత్యేకత ఏమంటే రేపు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాటికి మా పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలుగా వస్తూ ఉంది. కాబట్టి శతవార్షికోత్సవాలు కూడా ఈ సంవత్సరమే జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ కీలకమైన సమయంలో ప్రత్యేకించి ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ పరిణామాలను విశ్లేషించి రాబోయే రోజుల్లో కమ్యూనిస్టులందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన అవసరాన్ని గుర్తించి ఆ రకంగా ముందుకు సాగాలనేది మా పొలిటికల్ అజెండా. దానిపైనే సుదీర్ఘంగా రేపు మహాసభల్లో చర్చ చేయబోతున్నాం.
రామకృష్ణ గారు.